చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ లోకోపకారి. వైకుంఠరావు కాశీ ప్రయాణం చేయటం ఇదే మొదటిసారి. రైలు మద్రాసు స్టేషన్ విడిచిన దగ్గర నుంచి ఆయనకు ఒకటే ఆలోచన, కాశీలో ఎక్కడ బస చెయ్యటమా అని. తోటి ప్రయాణికులలో కాశీ దాకా వచ్చేవాళ్ళు ఒక్కరూ కనపడలేదు. మొగల్ సరాయి స్టేషన్లో ఒకతను వైకుంఠరావుకు తోడు దొరికాడు. మీరేమీ కంగారు పడకండి, మీ మద్రాసు అతనే ఒకతను అక్కడ బస ఏర్పాటు చేశాడు, మిమ్మల్ని అక్కడ దిగవిడుస్తాను అన్నాడు అతను. కాశీ స్టేషన్కు చేరుకున్నాక ఆ స్నేహితుడు టాక్సీ మాట్లాడగా అందులో వారు బయలుదేరారు. మరి కొంచెం సేపటికి టాక్సీ ఒక పెద్ద మేడ ముందు ఆగింది. ఆ స్నేహితుడు, ఇదేనండి నేను చెప్పిన బస, మీరు నేరుగా లోపలికి వెళ్ళవచ్చు, మరి నేను సెలవు తీసుకుంటాను అన్నాడు. వైకుంఠరావు, ఇది టాక్సీ వానికి ఇవ్వండి అంటూ ఒక 5 రూపాయల నోటు ఇవ్వబోయాడు. ఆ స్నేహితుడు పుచ్చుకోకుండానే టాక్సీ ఎక్కి వెళ్ళిపోయాడు. తలవని తలంపుగా ఆ కొత్త ఊరిలో తనకు ఇలా సహాయపడిన ఆ అపరిచిత స్నేహితుణ్ణి మనస్సులో మెచ్చుకుంటూ తన పెట్టి బెడ్డింగు తీసుకుని ఇంటిలో అడుగు పెట్టేసరికి ఋషిలాంటి ఒక ఆయన దయచేయండి దయచేయండి అంటూ ఎదురు వచ్చి లోపలికి తీసుకుపోయాడు. వైకుంఠరావు తను ఎక్కడి నుంచి వచ్చినది, తనకు సహాయపడిన ఆ అపరిచిత స్నేహితుని సంగతి అంతా వివరంగా తెలియజేస్తూ, ఇంతకు తమ పేరు అడగటం మరిచానే అన్నాడు. నా అసలు పేరు రామనాథం, కానీ ఎక్కువ మంది నన్ను లోకోపకారి అని పిలుస్తూ ఉంటారు. నేను మద్రాసు వాడినే కనుక మన వాళ్ళు అంటే ఉండే అభిమానం కొద్దీ నాకు చేతనైన సహాయం చేస్తూ ఉంటాను. ఇంత మాత్రానికే ఉప్పొంగిపోయి మన వాళ్ళు నన్ను లోకోపకారి అని పిలుస్తారు అని చెప్పాడు. ఆ తర్వాత లోకోపకారి వైకుంఠరావుకి ఒక విశాలమైన గది చూపించి, మీ సామాను ఈ గదిలో వేసుకోండి అన్నాడు. వైకుంఠరావు మరైతే తాళం కూడా అనబోయేసరికి లోకోపకారి పకపకా నవ్వి, క్షమించండి, తాళాలతో నాకు పని లేదు. వీధి వాకిలి దగ్గర నుంచి అన్ని తలుపులు తీసే ఉంచుతాను, అయినా ఒక్క పూచిక పుల్ల కూడా పోదు. పోనివ్వండి, సాయంత్రం అలా ఊళ్ళోకి వెళ్ళినప్పుడు ఒక తాళం కొనుక్కుందరు గాని అంతవరకు మీ పెట్టె తాళం గదికి వేసుకోండి అన్నాడు. తర్వాత వాళ్ళు భోజనాలన్నీ ముగించుకుని విశ్రాంతి తీసుకున్నారు. కాస్త చల్లబడిన తర్వాత ఇద్దరూ కలిసి ఊళ్ళోకి బయలుదేరారు. వైకుంఠరావు తన పెట్టె తాళం తీసి గదికి వేసుకున్నాడు. కానీ లోకోపకారి మాత్రం అన్ని తలుపులు బార్లా తెరిచి ఉంచి బయలుదేరాడు. తర్వాత వాళ్ళు ఊళ్ళో వింతలు విశేషాలు చూచుకుని చివరికి ఒక తాళాల అంగడికి వెళ్ళారు.
మంచి గట్టి తాళం ఒకటి చూచి కొన్నాడు వైకుంఠరావు. చీకటి పడే వేళకు తిరిగి ఇల్లు చేరుకున్నారు. ఎక్కడ ఉంచి వెళ్ళిన వస్తువులు అక్కడే ఉండటం చూచి లోకోపకారి చెప్పింది నిజమని తోచింది వైకుంఠరావుకి. తన అతిథికి అన్ని సౌకర్యాలు కలిగిస్తూ ఉన్నాడు లోకోపకారి. పైగా వైకుంఠరావు చేతి డబ్బు ఒక్క దమ్మిడి అయినా ఖర్చు కాకుండా అన్ని ఖర్చులు తనే భరిస్తున్నాడు. ఇందుకు వైకుంఠరావు ఉప్పొంగిపోయాడు. ఇక రేపు ఇంటికి తిరిగి బయలుదేరతామనగా వైకుంఠరావు, స్వామి, మీ మేలు మరవలేను. మీరు చూపిన ఆదరానికి, చేసిన సహాయానికి ఎంత ఇస్తే అని ఇంకా ఏదో అనబోతూ ఉండగా లోకోపకారి, ఏమిటి డబ్బు ఇవ్వదలిచారా? అంటే మీ డబ్బు కోసం ఇలా సేవ చేస్తున్నాను అనుకున్నారన్నమాట. క్షమించండి, నేను అలాంటి వాణ్ణి కాను. మీది ఒక్క దమ్మిడి నాకు వద్దు. కేవలం లోకోపకారమే నా జీవితాశయం అన్నాడు. వైకుంఠరావు, మన్నించండి, వారం రోజులు మీతో ఉండి కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేక మీ మనస్సు నొప్పించాను. కానీ ఒక్క 100 రూపాయలైనా తమరు అంగీకరించాలి. దీన్ని లోకోపకారానికి వినియోగించండి అన్నాడు వినయంగా. సరే, దాంట్లో వెయ్యండి అంటూ లోకోపకారి ఒక డిబ్బీ వైపు చూపాడు. వైకుంఠరావు ఒక 100 రూపాయల నోటు దానిలో వేశాడు. ఆ సాయంత్రం వాళ్ళిద్దరూ ఊళ్ళోకి వెళ్ళి చివరిసారిగా మళ్లీ విశ్వేశ్వరుని దర్శించుకుని చీకటి పడే వేళకు ఇంటికి తిరిగి వచ్చారు. వైకుంఠరావు గది తలుపు తెరిచి చూసేసరికి ఏముంది, తన పెట్టి తెరిచి ఉంది. బట్టలన్నీ చెక్కు చెదరకుండా ఉన్నాయి, కానీ పైకం ఒక్క దమ్మిడి అయినా లేదు. ఇంతలో లోకోపకారి కూడా అక్కడికి వచ్చి, మీ సామానమంతా ఉందా అన్నాడు. ఆ, సామానమంతా ఉన్నది, కానీ పెట్టెలో పైకం పోయింది. చిత్రమేమిటంటే గది తాళం వేసింది వేసినట్టుగానే ఉంది అన్నాడు. ఏమిటి, వేసిన తాళం వేసినట్టే ఉన్నదా? ఆ దుర్మార్గులెవరో వంట ఇంట్లో వంట కుండలు కూడా పగలకొట్టిపోయారు. ఇంతకాలంగా ఈ ఇంట్లో ఉంటున్నాను, కానీ ఎన్నడూ ఒక్క పూచిక పుల్ల పోయి ఎరుగను. నా సామానం పోయినందుకు నేను విచారించటం లేదు. ఇదంతా నాది కనుకన లోకులదే కదా. మీ విషయమే చాలా విచారంగా ఉంది నాకు అన్నాడు. ఏం చేస్తాంలేండి, ఇంతకు నేను దురదృష్టవంతుణ్ణి. నా మూలకంగా మీ సామానం పోయింది. ఏమిటి చేయటం? పోలీస్ రిపోర్ట్ ఇస్తే అన్నాడు వైకుంఠరావు. మీ భ్రమ కానీ పోయిన సొమ్ము మళ్ళీ దొరుకుతుందట అండి. రిపోర్టు ఇవ్వటానికే ఈ క్షణం ఇచ్చి రావచ్చు, కానీ అదంతా వృధా ప్రయాస. నా మటుకు నేను రిపోర్ట్ ఇవ్వను. ఎందుచేతనంటే అది నా సొమ్ము కాదు కదా. పోతే మీరు తిరిగి ఇల్లు చేరుకోవటం అంటారా? డిబ్బీలో మీరు వేసిన పైకం తీసుకోండి అంటూ లోకోపకారి డిబ్బీలో నుంచి ఆ 100 రూపాయల నోటు తీసి ఇవ్వబోయాడు. వైకుంఠరావు అడ్డుపడి, అంత వద్దు, రైలు ఛార్జీ ఇప్పించండి చాలు అన్నాడు.
మీ ఇష్టం అని లోకోపకారి 40 రూపాయలు మాత్రం తీసి వైకుంఠరావుకిచ్చి ఆ రాత్రికి రాత్రే ప్రయాణం చేసి పంపాడు. ఒక ఏడాది గడిచింది. ఒకనాడు ఉదయం వైకుంఠరావు పత్రిక చదువుతూ ఉండగా ఒక వార్త కనిపించింది. కాశీయాత్రకు వచ్చే యాత్రికులను మోసపుచ్చుతూ వచ్చిన లోకోపకారి ముఠా అరెస్ట్, లోకోపకారికి 3 ఏళ్ల కఠిన శిక్ష అని ఉంది. ప్రకటన పూర్తిగా చదివిన తర్వాత మొగల్ సరాయిలో తనకు పరిచయం కలిగిన ఆ స్నేహితుడు, తాళాల అంగడివాడు, మరికొందరు ఈ ముఠా అని, ఈ ముఠాకంతకు లోకోపకారి నాయకుడని వైకుంఠరావు గ్రహించి చెప్పగా ఇది చదువుకుని ఇంటిల్లపాది తెగ నవ్వుకున్నారు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.